న్యూస్ ఛానల్ మేచల్ మల్కాజ్గిరి కలెక్టర్ కార్యాలయంలో ఈటల రాజేందర్ నామినేషన్ దాఖలు ఎన్నికల శంకారావానికి సిద్ధమైన ఈతల మేచల్ జిల్లా షామీర్పేట్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు కు నామినేషన్ పత్రాలను అందజేసి ఎన్నికల సంబరానికి శంకారావం మోగించిన ఈటెల రాజేందర్ అంతేకాకుండా మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని ఎదుర్కొని నిలబడగలిగే సత్తా ఏ పార్టీకి లేదు మల్కాజ్గిరి నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశాడు ఈటెల రాజేందర్ మేడ్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో మీ సహకారంతో మీ ఆశీర్వాదంతో నామినేషన్ అయితే అక్కడ ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిందో అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ వచ్చిందో సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికి అందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ కార్యాలయంలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం మేము మల్కాయి గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా గెలిచే పార్టీ పార్టీ ఎంత పార్టీ దాన్ని ఆపగలిగే బొమ్మ రెండు పార్టీలు లేదనేది రేపు పదమూడో తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్టుతో దొంగ సర్వే రిపోర్టుతో రకరకాల కన్వీన్స్ చేసే ప్రయత్నం చేస్తారు నేను అంటున్నా మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజ్గిరి ప్రజానికం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపించకుండాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీని ఓటేస్తాం ఎప్పుడు ఈటల మీద ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నా ఇరవై రెండు నా చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను భాగంలో ఉన్నా అంగన్వాడి అంగన్వాడి ఆయులు కావచ్చు నా ఆశాలు కావచ్చు నా గ్రామ కార్యదర్శులు కావచ్చు నా సెకండ్ కావచ్చు నా ఆర్టీసీ కార్మిలు కావచ్చు అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు నా బీఆర్ ఓన్ కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగా కావచ్చు నాక ఎక్కడ పెంట్ ఉంటే ఎక్కడ ఉద్యమాలు ఆ గొంతు ఎత్తిన బిడ్డ ఈటలు అని చెప్పి చేస్తా ఉన్నా రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా మల్కాగిరి పార్లమెంట్ ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పూర్వం జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్టలు చేసిందో ఏ డబ్బు నమ్ముకున్నాడో ఏ దౌర్జన్యం మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆడబ్బే నమ్ముకున్న ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి రెండు వేల ఆరులో ఏం జరిగిందో రెండు వేల పదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మూడు మాయజేశం రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పరిగీసి కొట్లాడే చెప్తున్న ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ గడ్డ మీద మాడే ప్రయత్నం చేయకండి ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సర కాలంలో పరిచయమైనటువంటి నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండు ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయి కలిగిన బిడ్డలు రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి హాయిడే ఏ వాడ కట్టుకు ఆ వాడ కట్టే ఎవరైనా వెలివిషాలుగా గెలిపించుకోవాలని చెప్పొస్తే మీ చుట్టాల ఇంట్లో రండి అడ్డా పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ తగ్గకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాన్ని కోరుకుంటా ఉన్నా అదే విధంగా ముందే వంశీ కృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు టీవీ నారాయణ గారు నారాయణ గారి కుమారుడు అని ఇంతకు చెప్పిండు సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిడు వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా వారు చాలా అనుకుంటారు కొత్త అభ్యర్థి కాదు ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వాళ్ళని కంటోన్మెంట్ నియోజకవర్గంలో వంశీ వంశీతీల గారికి ఒక ఓటు వేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే కథానాయకులు ఎవరు పిలిచినా పిలవైనా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని అంత గొప్ప మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మతానికి